ఎంఎస్ఎన్ చారిటీస్ అభివృద్ధి కార్యక్రమాల మీద, అభివృద్ధి పనుల మీద కొంచెం డిస్కషన్ జరుగుతుంది నాకు మన మాజీ ఎమ్మెల్యే వనవాడు కొండబాబు గారు. నిన్న అంటే మొన్న ఒకసారి ఆయన వెళ్ళి ఆ డంపింగ్ సంబంధించి ఏదో ఎక్కడో చెత్త తీసుకొచ్చి నేను వేస్తున్నానని, అది ఒక ఇరవై లక్షల రూపాయలకి, ఒక అరవై లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయలకి, ఒకడేమో అరవై లక్షలు అన్నాడు, ఒకడు ఇరవై లక్షలు అన్నాడు. టెండర్ జరిగింది. ఆ టెండర్ నేను కబ్జా తినేసి చెత్త తోలేస్తున్నాను అని చెప్పడం జరిగింది. చాలా వివరంగా ఎంఎస్ చారిటీస్ గ్రౌండ్లోకి వచ్చే చెప్పాను ఆ అజ్ఞానికి. నేను చాలా వివరంగా ఎంఎస్ చారిటీస్ గ్రౌండ్లోకి వచ్చే చెప్పాను ఆ అజ్ఞానికి. చదువు లేని వాడితోనన్నా మాట్లాడచ్చు, చదువుకున్న వాడితో మాట్లాడచ్చు, మధ్యస్థంగా వాడితో మాట్లాడలేము. సో మళ్ళీ అందుకనే మళ్ళీ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను అది ఎంఎస్ చారిటీస్ గ్రౌండ్కి సంబంధించి ఏ విధమైన టెండర్ అవ్వలేదు, ఏ విధమైన ప్రభుత్వ నిధులు తీసుకురావట్లేదు. అది కేవలం నా సొంత నిధులతో ఎంఎస్ఎన్ చారిటీస్ గ్రౌండ్ని డెవలప్ చేయడం కోసమే నిర్ణయం తీసుకున్నాను ఆ రోజు.
మీకు అందరికీ ఒక విషయం చెప్తాను. ఇక్కడ అందరు జగన్నాపురం వస్తేనే కదా. నా ముందున్న ఎమ్మెల్యే ఎవరు? కొండబాబు కదమ్మా. కొండబాబేనా? కొండబాబు. కొండబాబు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు ఇప్పుడు అన్నారు ఇంటి అన్నారేమో, ఇది బాగానండి, ఇది మన ఊరికి సంబంధించిన రాజకీయం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొండబాబు ఎమ్మెల్యే. కాకినాడ పట్టణంలో ముప్పై వేల మందికి ఇల్లు లేవని అప్లికేషన్ పెట్టుకుని ఈ రోజు పట్టాలు దస్తావేజులు తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొండబాబు ఎమ్మెల్యేగా ఉంటూ మీకు తెలుసుండగా, అలాగే మీకు అందరూ ఇల్లు లేవు కాబట్టి ఇక్కడికి వచ్చారు, మీకు తెలుసుండగా మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఎవరికన్నా కొండబాబు ఒక ఇల్లు కట్టించాడని ఎవరికన్నా తెలుసా తల్లి? ఎవరన్నా మీ తాలూకాలో ఇల్లు కట్టించాడమ్మా? ఇల్లు కట్టించలేదు కదా, కట్టించలేదు నిజంగా కూడా. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటూ ఒక ఇల్లు కూడా కట్టించిన వాడు కొండబాబు. చెప్తున్నాను, ఒకటి చేశాడు కొండబాబు మటుకు ఐదు అంతస్తులు ఇల్లు మేడ కట్టుకున్నాడు. చూసారా తల్లి? యాక్చువల్గా నేను ఏం చేయాలంటే బస్సులు పెట్టి ఇక్కడ మేము కడుతున్న ఇల్లు చూపించి కొండబాబు ఇంటి మీద నుంచి కూడా తీసుకెళ్ళాలి. అసలు దారుణం. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే కొండబాబు ఎమ్మెల్యే అయ్యే సమయానికి బ్యాంక్ వాళ్ళు లెటర్ ఇచ్చారు ఇంటి మీద, కొండబాబు నువ్వు మా బ్యాంక్ డబ్బు merchant Tamil Nadu mercantile bank, bank పేరు కూడా చెప్పాను నీకు, కనుక్కోండి తల్లి. బ్యాంక్ వాళ్ళు కొండబాబు నువ్వు మా బ్యాంక్ లో తాకట్టు పెట్టావు, నీ ఇల్లు అప్పుల్లో ఉంది కనుక నువ్వు మాకు అప్పు తీరిస్తే గానీ నీ ఇల్లు రిలీజ్ చేయమని గోడ మీద అంటించారు నోటీస్. కొండబాబు వెళ్ళి బతిమాలుకున్నాడు, ఎలక్షన్ వస్తున్నాయి దయచేసి నా పరువు తీయకండి. బ్యాంక్ వాళ్ళు ఆగారు. ఎలక్షన్ అయిన మరుక్షణమే అప్పు తీర్చేశాడు, ఐదు అంతస్తులు మేడ కట్టాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? అవినీతి సొమ్ము. పోలీస్ ట్రాన్స్ఫర్ లో డబ్బులు, ఆఫీసర్ ట్రాన్స్ఫర్ లో డబ్బులు. పొరపాటు నువ్వు ఎవరన్నా పరుందని కొండబాబు దగ్గరికి వెళ్తే అన్నయ్య అడిగి అంటాడు, అన్నయ్య దగ్గరికి వెళ్తే తమ్ముడితో మాట చెప్తానంటాడు. సాయంత్రం వీళ్ళిద్దరు కూర్చుని పల్లా వాళ్ళు వచ్చారు ఎంత అడుగుదామని డిసైడ్ చేస్తారు. తర్వాత రోజు డబ్బులు మీ దగ్గర వసూలు చేసుకుని అప్పుడు మీ పని చేస్తాడు. అవినీతి సొమ్ముతో పెరిగిన వాడు, అవినీతి సొమ్ము ఇల్లు కట్టిన వాడు. ఇటువంటి పరిపాలకుల్ని దయచేసి క్షమించకండి తల్లి. ఈ రోజు
సో ప్రజల తీర్పును మనం గౌరవించాలి. ప్రజలు తీర్పు వల్ల నేను ఓడిపోవడం జరిగింది. అయినా పర్వాలేదు, ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యను పరిష్కరించడం కోసం, కాకినాడ పట్టణ అభివృద్ధి కోసం, అదేవిధంగా సంక్షేమం కోసం తప్పకుండా ప్రజల వద్ద ప్రజల వెంట ఉంటాను.
ముఖ్యంగా ప్రజలు ఇచ్చిన తీర్పులో గెలిచినటువంటి మన వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు, అదేవిధంగా పంత నానాజీ గారు, అదేవిధంగా ఎంపీ అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మీకు అఖండమైన మెజార్టీ గెలిపించారు నమ్మకంతో, కనుక వాళ్ళకి అందుబాటులో ఉంటూ కాకినాడ పట్టణ యొక్క సమస్యలు తీరుస్తూ పరిష్కరిస్తూ మంచి చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటూ, అదేవిధంగా కాకినాడ ఎమ్మెల్యే అయినటువంటి వనమాడి వెంకటేశ్వరరావు గారికి ఏదైతే నేను చేసిన కార్యక్రమాలు ఉన్నాయో అవి మిమ్మల్ని త్వరగా పూర్తి చేయమని, వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందులో ముఖ్యంగా హౌసింగ్, ముప్పై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి అదొక చరిత్ర కాకినాడ పట్టణంలో. పదకొండు వేల ఇల్లు మొదలుపెట్టాం కనుక మిగతా అందరి ఇల్లు కూడా పూర్తి చేసేలాగా మీరు చర్యలు తీసుకోవాలని. అదేవిధంగా ముఖ్యంగా ఓఎన్జీసీ ఓఎన్జీసీ వలన చాలామంది మత్స్యకార కుటుంబాలు నష్టం జరుగుతుంది. ఆ ఓఎన్జీసీ కూడా సమస్య పరిష్కరించాలని, ఓఎన్జీసీతో పోరాడి నష్టపరిహారం తీసుకొచ్చి మత్స్యకార కుటుంబాలకి తోడ్పాటు ఉండేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా కక్ష సాధింపులు జరుగుతున్నాయి, కానీ కాకినాడ వాతావరణం వేరు. ఎప్పుడు నేను ఎమ్మెల్యే అయినా, ప్రతిపక్ష వేరే పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు అయినా కాకినాడ పట్టణ సంస్కృతి లేదు. ఈ రోజు వరకు కూడా అది ఎక్కడ కూడా రాలేదు. గతంలో నేను గెలిచినప్పుడు కానీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచినప్పుడు కానీ కాకినాడలో ఆ సంస్కృతి లేదు. కాకినాడలో ఆ సంస్కృతి నచ్చదు కనుక తప్పకుండా అటువంటి కాకినాడ పట్టణం ఉండదు. ఏదైనా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరగటం కొంచెం ఇబ్బంది ఇబ్బంది వాతావరణమే కనుక ఎమోషనల్గా ఉన్నారు, కొన్ని కొన్ని లోకల్ ప్రాబ్లమ్స్ ఉన్నారు, కానీ అది కరెక్ట్ కాదని నా యొక్క భావన. ఈరోజు అధికారం ఉండొచ్చు, రేపు అధికారంలో ఉండకపోవచ్చు, కానీ ఇటువంటి కక్ష సాధింపులు అనేది కరెక్ట్ కాదని నా భావన. అక్కడ లోకల్ పరిస్థితి ఏంటో తెలియదు, కానీ కాకినాడ వరకు గతంలో లేదు, ఇప్పుడు ఉండవు అటువంటి అని.